యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రీస్తు రాజ్యంలో ఉన్న ఆశీర్వాదములు ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణం నుండి నన్ను విడిపించును. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను. క్రీస్తు రాజ్యంలో క్రీస్తులో ఉన్నటువంటి వారికి ఏ శిక్ష విధి లేదు. క్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యము అనబడిన శరీరములో ఉన్నటువంటి ఆశీర్వాదములు ఏమిటంటే, ఒకటి రక్షణ, ఇది ఆత్మ సంబంధమైనది. దేవుని కుమారులవుట, పరిశుద్ధాత్మను వరమును పొందుట, దేవుని రాజ్యమునకు హక్కుదారులవుట, ఇవి దేవుడు ఉచితముగా ఇచ్చేటువంటి ఆశీర్వాదములు. ఇవి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో పర్ ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును, పరలోకంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును దేవుడు మనకు క్రీస్తులో అనుగ్రహించాడు. యోహాను మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచి ఉన్న మనము అన్యోన్య సావాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. యేసు క్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో కడగబడినటువంటి వాళ్ళు ఎక్కడికి వస్తారు? ఆయన రాజ్యములోనికి వస్తారు. ఆ రాజ్యమే ఆయన శరీరము. ఆ శరీరమే క్రీస్తు ప్రభువారు కట్టినటువంటి సంఘమై ఉన్నది. ఆ సంఘములో ఉన్నటువంటి వారికి ఆయన ఆశీర్వాదములు అనుగ్రహిస్తాడు. ఈ ఆశీర్వాదములు ఏంటి? ఉచితముగా ఇచ్చేటువంటి. గారడి సీమోను అంటాడు పేతుర్ని, నా దగ్గర ఉన్న బంగారం వెండి ఇస్తాను, ఆ పరిశుద్ధాత్మను వరమును నాకు ఇవ్వమన్నాడండి. పేతురు అంటాడు, నీ బంగారం వెండి నీతో నశించును, కానీ దేవుని వరమును నీవు ధనముతో కొనలేవు. అయితే దేవుడు ప్రతి మానవుడి మానవుడికి దేవుడు ఈ సృష్టిలో ప్రతిదీ ఉచితముగా ఇచ్చాడండి. దేవుడు మనకి ఏది డబ్బులు కమ్మాడండి? ఏది అమ్మలేదు. మనం ఆయన పేరట వంద రూపాయలకు నూనె డబ్బాలు కచ్చిపులు అమ్ముకుంటున్నాం. ఆయన రక్తము మన కొరకు ఉచితముగా పెట్టాడు. ఆయన ప్రాణాన్ని ఉచితముగా పెట్టాడు. ఆయన మాటలు ఉచితముగా ఇచ్చాడు. రక్షణను ఉచితముగా ఇస్తున్నాడు. నిత్య జీవమును ఉచితముగా ఇస్తున్నాడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములను ఉచితముగా ఇస్తున్నాడు. జీవ కిరీటమును ఉచితముగా ఇస్తున్నాడు. జీవ గ్రంథములో పేరును ఉచితముగా, అన్ని దేవుడు ఉచితము ఉచితము ఉచితము. కానీ మనమేమో నూనె డబ్బాలకు డబ్బులు, కచ్చీపులకు డబ్బులు, నీళ్లు అమ్ముకుంటే డబ్బులు, మట్టి అమ్ముకుంటే డబ్బులు, ప్రతిదీ యేసుప్రభు వారి పేరట డబ్బు. బాప్తీసం తీసుకుంటే డబ్బులు, ఫోటో దిగుతే డబ్బులు, పెళ్లి సంబంధం చూస్తే డబ్బులు, పెళ్లి చేస్తే డబ్బులు, ఫో ఆయనతో నడిచిన డబ్బులు, ఆదివారపు కానుకలు డబ్బులు, సోమవారం కృతజ్ఞత కూడికకు డబ్బులు, డబ్బు డబ్బు డబ్బు. ఉదయం మొదలుకొని నైట్ పడుకునే వరకు క్రీస్తు ప్రభువారి పేరట డబ్బు డబ్బు డబ్బు. ఇదండి. అయితే దేవుడు మానవుడికి భూమి మీద బ్రతకటానికి ఇంత పెద్ద సృష్టి, గాలి, నీరు, వాతావరణం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, చివరికి దేవుడు తన ప్రాణాన్ని, తన రక్తాన్ని ప్రతిదీ ఉచితమని దేవుడు ఏం అమ్ముకోలేదండి. అయితే మనోళ్ళు ఆయన పేరిట నూనె డబ్బాలు, కచ్చీవులు అన్నీ అమ్ముకోవటమేనండి. క్యాలెండర్లు అమ్ముకోవటమే, బైబుళ్ళు అమ్ముకోవటమే, ఆ స్టిక్కర్ వేసి పెన్ను కూడా అమ్ముకోవటమే. ఇది దౌర్భాగ్యమైన జీవితము. అయితే క్రీస్తు రాజ్యములో ఉన్న ఆశీర్వాదములను దేవుడు ఉచితముగా ఇస్తున్నాడండి. అడుగు ప్రతివానికైనా ఉచితముగా అనుగ్రహించును. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుతుంది. ఆయన రాజ్యంలో ఉన్న ఆశీర్వాదం అండి. ఆ రాజ్యం అనబడిన శరీరంలో ఉన్నటువంటి ఆశీర్వాదములు ఆయన ద్వారా పాప విమోచన కలుగుచున్నది. అయితే ఈ యొక్క క్రీస్తు రాజ్యములో ఉన్నటువంటి వాళ్ళు ఆత్మీయ సహవాసము కలిగి ఉండాలి. శరీర సంబంధమైన రాజ్యము కాదు ఇది. పాత నిబంధన గ్రంథములో రాజ్యం ఉంది. సౌలు రాజు, దావీదు రాజు, సొలొమోను రాజు, యూదా రాజులు, ఇజ్రాయెల్ రాజులు, ఆయన రాజ్యం ఉంది. క్రొత్త నిబంధనలో కూడా ఆయన రాజ్యం ఉన్నది. ఇది ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యము. యేసు ప్రభువారు శిష్యులను అడుగుతాడండి, ప్రభువా నీ రాజ్యంలో మమ్మల్ని రాజులుగా నియమించమన్నాడండి. నీ రాజ్యము ఎక్కడ ఉన్నదన్నాడు. ఆ రాజ్యం ఇక్కడే ఉన్నది, భూమి మీద ఉన్నది. ఆయన వచ్చిందే రాజ్యమును స్థాపించడానికి వచ్చాడు. అది అన్నపానములతో లేదు, నీతితోనూ సమాధానముతోనూ కూడినది. ఆ రాజ్యం అంటే ఏంటి? దేవుని రాజ్యం అంటే ఏంటి? కొండలు, గుట్టలు, వాగులు, వంకలు కాదు. పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారే దేవుని యొక్క రాజ్యమై ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పదమూడో వచనంలో, ఎలా ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రమైన మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ యందే బాప్తీసం పొందితే మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారిమైతిమి. ఒక్క శరీరములోనికి ఎవరైతే బాప్తీసం పొందారో, ఒక్క శరీరమందు ఎవరైతే నూతన పురుషునిగా సృష్టించబడ్డాడో ఆ ఒక్క శరీరంలోనికి వచ్చినోడికి మాత్రమే ఈ ఆశీర్వాదములు అనుభవిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, క్రీస్తు సంఘమునకు శిరసైనలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడున్నాడు. Christ is saviour for his body, not for another body, because he built his church, not another church. He died for his church. He loved his church. So Bible says Christ is the saviour for his church, for his body అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. క్రీస్తే శరీరము అంటే క్రీస్తే సంఘమునకు రక్షకుడు, ఇంకొకడు రక్షకుడు లేడు. క్రీస్తు ఒక్కడే రక్షకుడు. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో, మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూసిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది. ఇదండి మన మన సహవాసం అయితే ఆయనతోనూ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారితో కూడా ఉన్నదంటుంది. అయితే క్రీస్తు మళ్ళీ రాజ్యంలో ఉన్నటువంటి ఆశీర్వాదములు ఏమిటంటే, మొదటగా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు, ఆత్మీయ సహవాసము కలిగి జీవించుట, మళ్ళీ అంతేకాకుండా క్రొత్త జీవితము కలిగి ఉండటం అండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో, కాగా ఎవడైనాను క్రీస్తు నందు ఉన్న వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. మళ్ళీ ఆయన రాజ్యంలో ఉన్నటువంటి ఆశీర్వాదములు ఏంటి? క్రొత్త జీవితము కలిగి ఉండటం అండి. పాతవన్నీ గతించెను, పాపపు జీవితం అని పోయినాయి, నూతన సృష్టి కొత్తవని బైబిల్ గ్రంథం చెబుతుంది. అలాగే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు ఆయన రాజ్యంలో ఉన్నటువంటి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి మూడులో, మనం ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక, ఆయన క్రీస్తునందు పరలోకంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించాడు. తర్వాత ఆరోది పరిశుద్ధాత్మను వరం అండి. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుతారు. ఎవరండి ఇది? క్రీస్తు రాజ్యములో ఉన్నటువంటి ఆశీర్వాదాలు. అవి ఏంటి? మళ్ళీ పా పరిశుద్ధాత్మను వరమును, రక్షణను, పాప విమోచన, ఇవన్నీ కూడా దేవుడు ఉచితముగా అనుగ్రహించేటువంటి. చివరిగా అయితే ఈ రాజ్యంలో ఉన్నటువంటి వారెవరు అంటే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుత గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఈ రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు. లోకంలో చీకటిలో నుంచి వేరు చేయబడిన వాళ్ళు. ఆ వేరు చేయబడిన వారు తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము, ఆయన గుణాతిశయములు, ఆయన మంచి లక్షణాలను ఆయన యొక్క మంచి స్వభావమును మనం ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశం అంట. ఇది ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవునికి సొత్తైన ప్రజలంటే ఇష్టమైన ప్రజలు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. మళ్ళీ దేవుని రాజ్యంలో ఉన్నటువంటి ఆశీర్వాదములు ఇవి. ఈ రాజ్యంలోనికి రావాలంటే ఒకడు దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. పొందినటువంటి వ్యక్తి మరి క్రీస్తు ప్రభువారి యొక్క శరీరంలోనికి వస్తాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ వందనములు.